అప్పులోళ్ళకు నేను అప్పెట్ట కడదు.
శ్రావంతి.
సిట్టిలోళ్ళకు నేను సిట్టెట్ట కడదు.
Sravanthi. Hi friends, welcome back to my channel. ఈరోజు నాకు ఒక ఎమోషనల్ సిచ్యువేషన్ని ఫేస్ చేసిన నేను చాలా ఇయర్స్ తర్వాత. ఒకప్పుడు మంచి ఫ్రెండ్షిప్ ఉండే, అది కొన్ని రోజుల తర్వాత విడిపోయింది. మళ్ళీ ఫ్రెండ్షిప్ చేయొద్దు అనుకున్నా, కానీ నాకు తెలియకుండా నేనే అసలు ఈరోజు ఆ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్షిప్ అంటే ఏంటి అని. నా చిన్నప్పటి నుంచి నేను అన్ని ఎమోషనల్ సిచ్యువేషన్స్ ఎక్కువ ఫేస్ చేసిన, ఏదో కొన్ని కొన్ని హ్యాపీ మూమెంట్స్ అంతే నా లైఫ్లో జరిగినాయి. ఇన్ని రోజులు నేను videos చేస్తున్నా కదా, కొంతమందికి నచ్చుతుంది, కొందరికి నచ్చట్లేదు. కానీ మా ఆయన నన్ను ఎంత సపోర్ట్ చేస్తున్నాడో బయట నా ఫ్రెండ్స్ కూడా అంతే సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి చాలా thanks. అయితే నన్ను ఇష్టపడే వాళ్ళు నాపై పాజిటివిటీ చూపిస్తూ నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నారు. నన్ను ఇష్టపడని వాళ్ళు నాపై నెగిటివిటీ చూపిస్తూ నన్ను డిస్కరేజ్గా నా గురించి మాట్లాడుతూ ఉన్నారు. మా ఆయన సపోర్ట్తోనే నేను ఇన్ని రోజులు వీడియో చేస్తున్నా. అందుకే పెద్ద కేర్ తీసుకో, ఎవరేమనుకుంటే నాకేంది, నేనేమన్నా బ్యాడ్ చేస్తే బ్యాడ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఆ కామెంట్స్ చూసినా నాకు అర్థమవుతుంటుంది కదా నేను ఏం చేస్తున్నాను, నేనేం చెయ్యాలి అని. కానీ ఈరోజు తను వెళ్ళిపోతుంది, అక్కడనే సెటిల్ అవుదామని అనుకుంటున్నారు. ఊర్లో ఉంటే ఎవరికైనా కష్టాలు ఉంటాయి, కామన్ అవన్నీ. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్షిప్, మీకు పెళ్ళయింది, ఫ్రెండ్షిప్ అవసరమా అని అనుకుంటారు. ఇన్ని రోజులు నేను కూడా అది ఫ్రెండ్షిప్ అనుకోలేదు, కానీ ఇంటి పక్కల కదా కలిసి ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం అంతే అనిపించింది. కానీ ఈరోజు మమ్మల్ని వదిలేసి పోతుంటే అనిపించింది.
పోతున్నా, నిజంగా పోతున్నా. అబద్ధాలా ఇవన్నీ? ఇవన్నీ బట్టలు ఏంది? ఈ బట్టలు ఏంది?
ఎందుకు రా నాకు దూరంగా వెళ్ళిపోతున్నావు?
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
చెప్పురా.
సామాన్లు అన్నీ తీసుకుపోతున్నావా హైదరాబాదు?
అన్నీ తీసుకుపోతున్నా, గిన్నెల కాడికి ఉంచుకో.
అన్నీ ఇంట్లో ఏమైనా పోపు డబ్బాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఉంటే ఇచ్చిపోరా.
సరేరా.
సామాన్లు మిగిలితే ఇచ్చిపో.
సరేరా.
చూసా ఎంత తొందరపడ్డాడు, వీడికి అన్ని ఎక్కువే.
రేపటి నుంచి కూలి ఎవరు వస్తారు నా ఎంబడి?
శివుడు లేదు శివుడు.
అది పెళ్లి చేసుకొని పోతా అంటుంది.
మరి ఎట్లా, నువ్వు ఒక్కదాన్ని బికారు అయితే?
నువ్వు పాకిజా పని చేస్తా అంటున్నావు కానీ హైదరాబాద్ పోయినాక నాకు కూడా మరుగుదొడ్ల పని చూడే.
సరే, చూస్తా.
నేను కూడా ఏదో ఒక పని చేసుకొని బతుకుతా హైదరాబాద్ వచ్చి.
సరే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నువ్వు కూడా ఫోన్ చేయి అప్పుడప్పుడు.
సరే.
ఫోన్లో రీఛార్జ్ చేపిరా, రోజు డ్యూటీకి పోతావుగా.
సరే.
రీఛార్జ్ చేపి.
రీఛార్జ్ చేపిస్తా. ఇంకేమన్నా కావాలా?
ఇంకేమొద్దురా.
ఏమైనా
హైదరాబాద్లో ఏమన్నా తెస్తున్నా?
ఉంటే బస్సుకు పంపి తీసుకుంటా.
సరే, కార్గో చేస్తా, సరేనా? తీసుకో.
లడ్డుగా
ఆడికి పోయి పడుకోవాలి, ఆడికి పోయి పడుకోవాలి, బడికోవద్దు నువ్వు.
రారి, మీరు కూడా రారా.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంట.
ఆయన పోవద్దు. ఆడు బొబ్బరిసుగా పొద్దుగాల లడ్డుగాడు.
ఇంత చిన్న వయసులో బడికి హైదరాబాద్లో బడికి తోలిస్తుందంట నిన్ను. అందుకే వద్దు బిడ్డ బడికి.
సరే అన్న, సరే.
మీ వాడు బడికి పోయినా మరి.
పోదంట.
మరి నువ్వు హైదరాబాద్ పోతే మీ అమ్మ బడికి తోలిస్తుంది హైదరాబాద్లో.
పో దొడికెడుతున్నా చెప్పి కడుక్కో ఎట్లా. రేపు పొద్దున బాత్రూమ్ పెడుతున్నా నాను.
అవునే, మోషన్స్ అవుతున్నావు అన్నావు కదా, మళ్ళీ ఎట్లా పోతున్నా హైదరాబాద్?
ఒట్టిగా అన్నా నీతోటి.
మోషన్స్ అవుతున్నాయని పండుకోవే, 2 రోజులు ఉండిపోదు.
సరే, మళ్ళా వస్తా తీయమే.
అబ్బా హెల్ప్ చేద్దాం పాటే, పోతుందంట బట్టలు
హెల్ప్ చేయరే, చెడ్డీలు కావాలి ఏమన్నా ఉంటే మాట్లాడుతున్నా.
నిజంగా పోతున్నావా సామాన్తి?
నిజంగా పోతున్నానే.
దొడికెడుతున్నా.
ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతానా చూస్తురే మీరు కదా కదా.
ఆఫ్ చేయి. ఏం లేదు అబ్బా, ఏమన్నా సామాన్ మిగిలితే ఇచ్చిపోతావేమని.
అందుకే వచ్చినావా ఇప్పుడు వీడికి? హెల్ప్ చేయడానికి వచ్చినావా?
కిచెన్లు ఉన్నాయా ఇవాళ?
కాదు, హెల్ప్ చేయడానికి వచ్చినావా, సామాన్ తీసుకొని వచ్చినావా చెప్పు.
వాషింగ్ మిషన్.
అబ్బా వాషింగ్ మిషన్ ఇచ్చిపోవే.
సరే, వాడుకుంటుంటే తీసుకుని పెట్టుకో.
ఇంకేమన్నా ఉన్నాయా? ఫ్రిడ్జ్ తీసుకోతున్నా, కూలర్
ఫ్రిడ్జ్ తీసుకో. సరే,
నీవు
తీసుకోతున్నా.
కూలర్ కూడా తీసుకోతాంటే తీసుకో.
నువ్వు నేను అన్ని సమానం సమానం.
అబ్బా
ఫ్రిడ్జ్ తీసుకో, కూలర్ తీసుకో.
నేను ఫ్రిడ్జ్ తీసుకుంటా, నువ్వు కూలర్ తీసుకో.
సరే,
అది నేను తీసుకుంటా.
ఇది
బట్టల మిషన్.
వాషింగ్ మిషన్
అబ్బా నాకు నలుగురు పిల్లలే, వాషింగ్ మిషన్ నేను తీసుకుంటా.
అయితే ఫ్రిడ్జ్ అది నాకు. సరే
పెద్ద స్కెచ్చే.
సరే తీసుకో.
తీసుకో, తీసుకోరే.
ఓన్లీ కూలర్ ఒకటి నువ్వు తీసుకో, ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ నేను తీసుకో.
రెండు నువ్వు తీసుకో.
అబ్బా ప్లోకే ప్లీజ్, మన వదిలేసి పోకే.
ఓకే ప్లీజ్.
అప్పులోలకు నేను అప్పు ఎట్లా కడదు, చిట్టిలోలకు నేను చిట్టి ఎట్లా కడదు, సరుకులు ఇచ్చేటోడు ఇయ్యనంటుండు.
చామంతి చామంతి చామంతి
ముందు పోతే నొయ్యి వెనకేమో గొయ్యి.
చామంతి.
ముందు పోతే నుయ్యి వెనకేమో గొయ్యి, గడియ గడియ బతుకు గండమయ్యిందే.
తీసుకోబోతున్నా.
ఆధార్ కార్డులు,
ఆధార్ కార్డు కూడా తీసుకున్నా.
ఆధార్ కార్డు ఇయ్యమంటు.
అబ్బా ఆధార్ కార్డు మర్చిపోకే, అప్డేట్ చేయించినావా?
ఇదేంది చేపియలే, అదే ఆధార్ కార్డు. ఏం కాదు, ఇప్పుడు అప్డేట్ చేయకపోయినా నడుస్తుంది.
నడుస్తలేదు వాడు.
రియల్ కంటే ఆధార్ కార్డులోనే అందంగా ఉండవే.
బాగున్నానా? పెళ్ళి కానప్పటిదే అది.
ఆధార్ కార్డు చూసే పెళ్లి చేసుకునే అన్న ఇంటి దాకా నాటి నుండి నాకు తోడు ఒక్కతే, నీడలాగా వెంట ఉంది శివుడు ఒక్కతే. బాధ నాకు కొత్తేమి కాదు, తోడు నాకు వింతేమి కాదు, మీరు లేని జీవితాన్ని ఊహించుకోలేనులే.
లే అనే.
ఎక్కడెక్కడో.
నేనైతే ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తానో వాళ్ళే నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోతారు. అందుకే ఈ ఫ్రెండ్షిప్స్ వద్దనుకుంటా, కానీ ఆ బాండ్ ఎట్లా దగ్గర అవుతుందో తెలియదు, ఎట్లా విడిపోతుందో తెలియదు. ఏం చేస్తాం, ఫ్రెండ్షిప్ ఎక్కువ చేయొద్దు.
అయ్యో
ఎందుకు ఏడుస్తున్నావురా?
నవ్వుతుంది అది.
ఎందుకు నవ్వుతున్నావురా? ఎంత బాధతో వస్తే నీకు నవ్వెందుకు వస్తుంది?
ఏడుస్తున్నా. నేను నవ్వుకుంటే నా కన్నీళ్ళు చూస్తే నాకు నవ్వురాదా? కాదే నాకు నీళ్ళు వస్తున్నాయి.
ఏమొస్తాయి? వస్తే వాళ్ళు వస్తే వస్తాయి.
నాకు వస్తాయి. వస్తే వస్తుంది
కన్నీళ్ళు వస్తాయేమో అని చూస్తే వస్తానే లేవే. పాట పాడినా కన్నీళ్ళు వస్తలేవు. నువ్వు నా ఫస్ట్ ఫ్రెండ్స్ ఎవరు వస్తారు ఇప్పుడు పోతే?
కంత్రిలా ఉన్నావు బేటా.
3 నెలలకు ఒకసారి కంట్రోల్ బియ్యం తెస్తావా? వస్తావా? కంట్రోల్ బియ్యం మర్చిపోద్ది. మళ్ళీ మర్చిపోతావా?
ఏం
ఆడికి పోయినాక కొత్త ఫ్రెండ్స్ అవుతారు మనకు.
అంటానా హైదరాబాద్గా హైదరాబాద్ కొత్త ఫ్రెండ్స్ ఉంటారుగా. హైదరాబాద్ వాళ్ళ ఇంట్లో ఆడే.
బ్యాగులు వేసుకో, నిజంగా ఎమర్జెన్సీ చెప్పలేము.
నీ బట్ట నైట్ పూట జర్నీ అయితే ఏం అనిపించదు కానీ పొద్దుగాల పూట వాసన.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మా ఫ్రెండ్షిప్ ఇట్లా అయిపోయింది.
ఏ బంతి, ఈ రోజు నుంచి నా లైఫ్లో గోల్డెన్ డేస్ అయిపోయిందా?
కంట్రీలా ఉన్నావు బేటా.